ఏంటి మేడం సైలెంట్తోని వీడియో స్టార్ట్ చేస్తున్నారని అంటున్నారా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో నిజంగానే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ చేద్దామా? No education, no experience, minimum ఏంటి, మినిమం ఇన్వెస్ట్మెంట్, రైట్? ఈ వీడియో మీకోసం చేస్తున్నానండి. ఎవరైనా స్టార్టప్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ స్టార్టప్ అంటున్నాను, beginners, yes of course I'm talking about beginners. Beginners ఉన్నారు, బిజినెస్ స్టార్టప్ చేయాలనుకుంటున్నారు. స్టార్టప్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, స్టార్టింగ్ ఎలా చేయాలి, మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన బిజినెస్ ప్రాఫిటబుల్ అవుతుంది, మినిమం ఎలాంటిది కలెక్షన్ తీసుకుంటే, మినిమం ఎలాంటిది మనం మార్కెటింగ్ చేస్తే మన బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది, మినిమం ప్రాఫిట్ ఎలా ఉంటుంది, మార్జిన్ ఎలా ఉంటుంది, ఈ వీడియో స్పెషల్గా బిగినర్స్ కోసం. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. హాయ్, నమస్తే, నమస్కారం, ఎలా ఉన్నారు మీరందరూ? సో నేను ఈ వీడియోలో స్పెషల్గా మేడం ఏంది కూర్చొని మరీ నిమ్మలంగా వీడియో చేస్తున్నారు అని అంటున్నారా? చాలామంది నాకు అప్రిషియేట్ చేసేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. అండ్ చాలామంది అంటారు, అక్క ప్లీజ్ ఒక బిజినెస్ వీడియో చేయండి మా బిగినర్స్ కోసం, మా యంగ్స్టర్స్ కోసం. సో కామెంట్స్లో ఎన్ని గరం వచ్చిందంటే నేను చాలా ఇగ్నోర్ చేశానని అనడం లేదు, నిజంగానే నేను ట్రై చేయాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు వచ్చే సీజన్కి నేను కలెక్షన్ చూపించాలి కదా, అసలు టైమే దొరకడం లేదండి. సో that's why ఇప్పుడు ఏం చేశానంటే ఆల్రెడీ 3 వీడియోస్ చేశాను, నిమ్మలంగా కూర్చాను అనమాట మీకోసం వీడియో చేయడానికి. ఈ వీడియోలో స్పెషల్గా ఏంటంటే మీరు హైలైట్ అండ్ థంబ్నెయిల్ చూసారనుకుంటా ఈ స్పెషల్ వీడియో ఏంటి అని. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు మినిమం కామెంట్ సెక్షన్లో ఒక 10-15 యంగ్స్టర్స్ ఉంటారు కదా, యంగ్స్టర్స్ అని ఎలా తెలిసింది అంటున్నారా? అందరూ అక్క అక్క అని చెప్తారు కదా, అప్పుడే నాకు అర్థమైంది ఎంతమంది అంటే చెప్పండి, 100 out of 25% people youngsters ఉన్నారు ఇప్పుడు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు మన సౌత్లో. సో వాళ్ళ కోసం ఈ వీడియో నేను స్పెషల్గా చేస్తున్నానండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. నిజంగానే ఈ వీడియో మీకు చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. నేను కూడా చాలా రీసెర్చ్ చేశాను మీకోసం, ఎందుకంటే క్యాజువల్ అయితే వీడియో ఎప్పుడు కూడా నేను చేస్తూ ఉంటాను, కానీ ఈ వీడియో స్పెషల్ మీకోసం. స్టార్ట్ చేద్దానా? బోర్ చేస్తున్నానా మీకు? So I'm so sorry. So చలో పదం, ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ నుంచి వన్ థింగ్, మీరు బిజినెస్ స్టార్టప్ చేయాలి అని అంటే ఎక్కడ స్టార్ట్ చేస్తారు? ఇంట్లో నుంచి, లేకుంటే ఒక షాప్ పెట్టుకుంటారు, లేకుంటే ఒక బూటిక్ పెట్టుకుంటారు, లేకుంటే ఇంట్లోనే ఒక చిన్న షాప్ లాగా చేసి అక్కడనే మీరు బిజినెస్ చేస్తారు. ఫస్ట్ అయితే లొకేషనే కదా మనం సర్చ్ చేసేది. ఫస్ట్ అయితే మనం లొకేషన్ నుంచి మాట్లాడదాం. చూడండి ఫ్రెండ్స్, బిజినెస్ స్టార్టప్ చేయడానికి పెద్ద షాప్, పెద్ద బడ్జెట్, పెద్ద మాల్, పెద్ద యూనిటీ ఉండేది ఏం అవసరం లేదు. జస్ట్ 20,000 లో ఇన్వెస్ట్మెంట్. అది కూడా మనం మాట్లాడదాం, అది పక్కన పెడదాం. ఫస్ట్ అయితే మనం లొకేషన్ గురించి మాట్లాడదాం. మీరు ఇంట్లో నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, షాప్ కూడా తీసుకోవచ్చు. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా ఉంటే మీరు షాప్ అయినా తీసుకోవచ్చు. ఇంట్లో నుంచి ఇది యాక్చువల్లీ బిగినర్స్ కోసం నేను వీడియో చేస్తున్నాను. First of all location is more important. Second point, marketing research. ఓకేనా? ఇప్పుడు నేను మార్కెటింగ్ రీసెర్చ్ ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఓకే మనం ఇప్పుడు టైం లూప్ తీసుకుందాం. లూప్ అంటే నేను చెప్తాను మీకు, అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఉన్నాం 2024లో, రైట్? ఒక 10 year back పోయిన తర్వాత ఒక అనుకోండి 2010, ఓకే అనుకోండి చెప్తున్నాను 2010, 2024. 2024లో ఇప్పుడు Naira cut, Alia cut, designer pattern, పట్టు సారీ, కాంచి పట్టు ఇలాంటిది కొత్త కొత్త మోడల్ వెళ్ళినాయి కదా. 2010లో నార్మల్ కుర్తీస్ ఉండే, స్ట్రేట్ కుర్తీస్ ఉండే, ఓన్లీ ఎంబ్రాయిడరీ ఉండే, ఓన్లీ చుక్కలు ఉండే అండ్ సిరోస్కి డ్యామస్ ఇవి ఉండే 2010లో. ఓకేనా? ఇలాంటిది కలెక్షన్ ఉండే అప్పుడు. అంత ట్రెండింగ్ కలెక్షన్ ఏం రాలేదు కదా. ఇప్పుడు 2024, ఈ 2024లో ఎలాంటిది కలెక్షన్ నడుస్తుంది, మన యంగ్స్టర్స్ ఎలాంటిది కలెక్షన్ వేర్ చేస్తున్నారు, ఎలాంటిది అవుట్ఫిట్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మార్కెటింగ్ రీసెర్చ్ చేసుకోండి. ఇప్పుడు మీ ఏరియాలో ఉన్నారు అందరూ జీన్స్ వేసుకుంటున్నారు, అందరూ యంగ్స్టర్స్ పీపుల్ చాలా మంది ఉన్నారు. మీరు కుర్తీస్, డ్రెస్ మటీరియల్ లేకుంటే సారీస్ పెడితే నడుస్తుందా? నడవదు కదా. ఇది మెయిన్ మీది పాయింట్ లూజ్ అయ్యేది, అంటే మీ బిజినెస్ లాసింగ్లో వెళ్ళిపోయేది, ఇది మెయిన్ పాయింట్ అనమాట. సో that's why మీరు ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏరియా రీసెర్చ్ చేయండి. మీ ఏరియాలో ఎలాంటి గర్ల్స్ ఉన్నారు, ఎలాంటి బాయ్స్ ఉన్నారు, ఎలాంటి కలెక్షన్ వేర్ చేస్తున్నారు, ఎక్కువగా మంది హౌస్ వైఫ్ ఉన్నారా, ఎక్కువగా మంది జాబ్ చేసేటోళ్ళు ఉంటారా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే మార్కెటింగ్ రీసెర్చ్ నేను అందుకే అన్నాను. ఒకవేళ మీరు షాప్లో పెడుతున్నారంటే అక్కడ ఎక్కడ మీరు షాప్లో పెడుతున్నారు కదా, అక్కడ కూడా మీరు మార్కెటింగ్ రీసెర్చ్ చేయండి. ఇప్పుడు అలా అయితే కాదు కదా, అంటే అక్కడ 4 షాప్ ఆల్రెడీ ఉన్నాయి, మీరు కూడా అక్కడనే షాప్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఆల్రెడీ సారీస్ ఉన్నాయి, మీరు కూడా సారీస్ పెడితే కొంచెం యూనిక్ పెడితే కదా కలెక్షన్ మంచిగా సేల్ అయ్యేది. ఓకేనా? చెప్పానా ఇంకొకటి మోర్ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అయ్యేది. మీ అందరికీ తెలుసు, మన Surat, మన ఏషియాలో, మన ఇండియాలో ఇంపార్టెంట్ మెయిన్ అంటే మన కలెక్షన్ ఎక్స్పోర్ట్ చేసేది main textile market only and only Surat. అది మీ అందరికీ తెలుసు. తెలియలేకుంటే ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఫస్ట్ Surat నేమే వచ్చేస్తుంది. ఎస్, Surat మన మొత్తానికి టెక్స్టైల్ మార్కెట్. కానీ ఆ టెక్స్టైల్ మార్కెట్లో చాలా తక్కువ మంది మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు. ఎస్, నేను మ్యానుఫ్యాక్చర్ ఇప్పుడు ఎందుకు అన్నానంటే తక్కువ ధరంలో కలెక్షన్ తీసుకోండి, ట్రెండింగ్ కలెక్షన్ తీసుకోండి. అలాంటిది మ్యానుఫ్యాక్చరర్ దగ్గరనే దొరుకుతుంది కదా. So first of all market research అయిన తర్వాత మీరు మ్యానుఫ్యాక్చరర్తోనే మీరు బిజినెస్ డీల్ చేయండి. తక్కువ రేట్లో మీ దగ్గర కలెక్షన్ వచ్చేసింది అనుకోండి, తక్కువ మార్జిన్ కూడా పెట్టచ్చు, అంటే మీకు ప్రాఫిట్ కూడా ఉంటుంది, కస్టమర్కి ధరం కూడా ఓకే ధరం కూడా చాలా బాగానే ఉన్నాయి, అంత ఎక్కువగా లేవు అని కస్టమర్ కూడా మీతో అట్రాక్ట్ అయిపోతారు. సో ఇది మెయిన్ పాయింట్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా తక్కువ రేట్లో ఎక్కడ కలెక్షన్ దొరుకుతాయో అది కూడా ట్రెండింగ్. తక్కువ రేట్లో అంటే స్టాక్ అలాంటిది తక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి బట్టలు మంచిగా లేవు, అది ఇది లేవు అని అనుకున్నవి తీసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే కస్టమర్ మళ్ళీ రిపీట్ కావాలి. మేము కూడా అలానే ట్రై చేస్తాం, మీరు మా దగ్గర మళ్ళీ రిపీట్ రావాలి, అందుకే మేము మీకు మంచి క్వాలిటీ ఇస్తాం. సో మీరు కూడా అనుకుంటారు కదా మన దగ్గర వచ్చే కస్టమర్ మళ్ళీ రిపీట్ రావాలంటే మంచిగా క్వాలిటీ పెట్టుకోండి. మంచి క్వాలిటీ ఉంటేనే మంచి రేట్ కూడా ఉండాలి, మంచి heavy new new trending collection ఉండాలి. ఇవన్నీ పాయింట్ మనం మాట్లాడామా? సో ఇంకొకటి వర్డ్, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువగా ప్రాఫిట్ ఎలా తీసుకోవాలి? చెప్పనా? <laughs> చాలా సింపుల్, నిజంగానే నిజంగానే చాలా సింపుల్. తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కువగా ప్రాఫిట్ చేయాలంటే డైరెక్ట్గా డీలర్ అంటున్నాను, మంచి వినండి, నేను డీలర్ అంటున్నాను, యాజ్ అ మీడియేటర్ కాదు, డీలర్ కాదు, హోల్సేలర్ కాదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్తోని డీల్ చేయండి. ఎస్, మ్యానుఫ్యాక్చర్తోని మీరు డైరెక్ట్ డీల్ చేశారనుకోండి, ఈ హోల్సేలర్స్, డీలర్స్, సెమీ హోల్సేలర్స్ వీళ్ళు ముగ్గురు దగ్గర నుంచి తీసుకున్నారనుకోండి, వీళ్ళు మార్జిన్ పెడుతూనే ఉంటారు. అందుకే ఆ బట్ట మీ దగ్గర రావడానికి దాని రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది మ్యానుఫ్యాక్చర్లో 20 రూపీస్లో నేను తీసుకున్నాను, ఇది హోల్సేలర్ దగ్గరలో వెళ్ళిపోతుంది, వాళ్ళు అంటారు అనుకోండి 50 రూపీస్, సెమీ హోల్సేలర్ అంటారు 100 రూపీస్. సో 20 రూపీస్కి ఇచ్చే బట్టలు అతను 100 రూపీస్కి అమ్ముతున్నారు మీకు, అంటే ఎంత లాస్. సో డైరెక్ట్లీ తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువగా ప్రాఫిట్ సాధించాలి అంటే మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్తోని డీల్ చేయాలి. సో అది మెయిన్ పాయింట్ అన్నమాట. సో ఇంకొకటి మెయిన్ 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 పాయింట్ అనమాట. ఇవన్నీ అయితే నేను చెప్పాను, ఇదైతే బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇంకొకటి ఉన్నదండి, ఇది కూడా మీ బిజినెస్లో అడన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలి, గుర్తుకొచ్చిందా నేనేమన్నాను? ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలి. సెకండ్, సీజన్తో పాటు కలెక్షన్ పెట్టాలి. ఏంటి మాకు తెలీదా అని అంటున్నారేంటి? లేదు, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. కస్టమర్తో బిహేవ్ ఎలా చేయాలి. సెకండ్ పాయింట్, ఫెస్టివల్తో పాటు కలెక్షన్ పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగినర్ కోసం నేను ఇప్పుడే జస్ట్ క్లియర్ చేస్తానండి. ఇప్పుడు best season, yes of course best season. ఇట్లా అంటే one by one, one by one festival వచ్చేస్తూనే ఉన్నాయి. సో బిగినర్స్ ఉన్నారు, సీజన్ అయిన తర్వాత మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే మీకు ఏ లాభం దొరుకుతుందండి? ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి మీరు స్టార్ట్అప్ చేసుకోండి. ఈ సీజన్లో ఎక్కువ నడిచే ప్రోడక్ట్ ఏంటి? Of course saris and lehengas.
And kurtis, youngsters kurtis wear చేస్తారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ అయితే ఇప్పుడు సారీ కూడా వేర్ చేస్తున్నారు. అండ్ మన సౌత్లో చెప్పాలంటే చెప్పేదేం అవసరం లేదు, సారీస్ మగ్గం work, full blouse, full sari, పట్టు సారీ, కాంచి పట్టు, గద్వాల్ సిల్క్ సారీస్ అలాంటిది వేర్ చేస్తారు. సో that's why మీ బిజినెస్లో అలాంటిది కలెక్షన్ యాడ్ ఆన్ చేసుకోండి. ఎస్ అఫ్ కోర్స్, ఫెస్టివల్తో పాటు మీరు కలెక్షన్ యాడ్ ఆన్ చేసుకున్నారనుకోండి, అప్పుడు కూడా మీ సేల్ అనేది మంచిగా అవుతుంది. అండ్ కస్టమర్తో బిహేవ్ ఎలా చేయాలి, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది ఒక కస్టమర్ రాగానే మనం చాలామంది కస్టమర్ వచ్చేస్తూనే ఉంటాయి. తర్వాత 100 రూపీస్ సారీ 500 రూపీస్ సారీస్ వాళ్ళు 300, 200 ఇలా అడుగుతూ ఉంటారు కదా. అది వాళ్ళ పనే అదండి, తక్కువ రేట్లో కావాలని అందరు అనుకుంటారు కదా, వాళ్ళు కూడా చేసేది పనే అది. కానీ చాలా మంది తొందరగానే అలసిపోతారు. అబ్బా ఎంత కస్టమర్కి ఎలా, నా కస్టమర్ వద్దులే, నాకు బాగా ఇదే అయింది, నాకు బాగా నేను టైర్డ్ అయ్యాను అని అనేసి నెక్స్ట్ వచ్చే కస్టమర్తోని మనం మంచిగా బిహేవ్ చేయం. తీసుకుంటే తీసుకోండి, లేకుంటే వెళ్ళిపోండి అని అంటారా లేదా? నేను కూడా చాలా షాప్లో వెళ్ళిన తర్వాత చాలా మంది టైర్డ్ అయిన తర్వాత ఇలానే వర్డ్ యూజ్ చేస్తారు. కానీ బిజినెస్ చేయాలంటే ఒక మన స్మైల్ ఉండాలండి, మన ఫేస్లో నిజంగానే స్మైల్ ఉండాలి. మనం ఎంతనా టైర్డ్ అయినా పర్లేదు, కానీ మన మొహంలో నిజంగానే ఒక క్యూట్ స్మైల్ అయితే ఉండాలి. ఎయిర్ హోస్ట్ని చూసారు కదా, ఎయిర్ హోస్టెస్ ఉంటారు, వాళ్ళైతే ఎంత మొత్తం డే నైట్ పని చేస్తారు, అయినా వాళ్ళ ముఖం మీద ఎంత క్యూట్గా స్మైల్ ఉంటాయి. అట్లానే మనం చేయాలి, అప్పుడే కదా బిజినెస్ మనది సక్సెస్ఫుల్ అయ్యేది. కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయండి, అవన్నీ మనం యాడ్ ఆన్ చేసుకోవాలి మన బాడీలో, మన మైండ్లో, అంటే అప్పుడే మనం రిలాక్స్ అవుతాం. సో ఇవన్నీ కొన్ని పాయింట్స్ ఉన్నాయండి, మీరు అర్థం చేసుకోండి. అండ్ వన్ మోర్, ఫ్రాంచైజీ తీసుకోండి. ఇది లాస్ట్, నేను మళ్ళీ ఇప్పుడు మీకు బోర్ చేయను. ఇది లాస్ట్ ఫ్రాంచైజీ. ఫ్రాంచైజీ ఏంటంటే ఒక బ్రాండ్ని అడాప్ట్ చేసుకున్నాడు. అడాప్ట్ ఏంది అని అంటున్నారా? ఇప్పుడు అనుకోండి, ఒక సింపుల్ వర్డ్లా చెప్తాను. ఒక పెద్ద బ్రాండ్ ఉన్నది, ఒక జూడియో తీసుకుందామా? జూడియో లేకుంటే రిలయన్స్ మాల్ లేకుంటే, ఆ జూడియోది ఓనర్ ఎక్కడున్నాడో మనకి ఎవ్వరికి తెలీదు. కానీ ఆ జూడియో షాప్ అని ప్రతి సిటీలో, ప్రతి స్టేట్లో ఉంటాయి తెలుసా మీకు? అది ఫ్రాంచైజీ తీసుకుంటారు. ఆ జూడియోది ఓనర్ ఎక్కడున్నారో ఏంటున్నారో ఎవరికి తెలియదు. గూగుల్లో సెర్చ్ చేస్తే అందరికీ దొరుకుతుంది. కానీ ఇది మనం ఒక బ్రాండ్ని తీసుకొని బిజినెస్ చేయడం, అది మనది ఏంటంటే ఫ్రాంచైజీ. సో అట్లానే ఒక అజ్మీరా ఫ్యాషన్ అనే ఒక బ్రాండ్, Surat లో అతిపెద్ద ఒక బ్రాండ్ అజ్మీరా ట్రెండీ పేరుతోని మనం మినిమం మీకు 3 మోడల్లో ఫ్రాంచైజీ ఇస్తున్నాం అనమాట. ఇప్పుడైతే వీడియో ఆల్రెడీ చాలా లెంతిగా అయిపోయింది కాబట్టి నేను మీకు కంప్లీట్గా నేను షేర్ చేయలేను. ఆ వీడియో నేను కంప్లీట్గా చేశాను, దాని లింక్ నేను ఐ బటన్లో పెడతాను, లేకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి వెళ్ళిపోండి, వీడియో కలెక్షన్ చూడండి. ఒకవేళ ఆ వీడియో అర్థం కాలేకుంటే నాకు మళ్ళీ కామెంట్ సెక్షన్లో చెప్తే నేను మళ్ళీ ఫ్రాంచైజీ గురించి ఒక స్పెషల్గా వీడియో చేస్తాను, ఓకేనా? సో 3 మోడల్ 12, 25 అండ్ 55, ఈ 3 మోడల్స్ ఉన్నాయన్నమాట. సో ప్లీజ్ ఖచ్చితంగా వీడియో చూడండి, మీకు ఫ్రాంచైజీ గురించి మొత్తం క్లారిటీ ఉంటుంది. ఓకే, సో I hope మీకు నేను చాలా క్లియర్ చేశాను అనుకుంటా బిజినెస్ ఎలా స్టార్ట్అప్ చేయాలి బిగినర్స్ వాళ్ళందరూ. సారీ, ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఉండిపోయిందండి, ఆన్లైన్లో బిజినెస్ మీరు ఎలా డెవలప్ చేయగలుగుతారు. ఇప్పుడు ప్రతి అమ్మాయి అయినా బాయ్స్ అయినా లేకుంటే ఏజ్ అయి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా ఫోన్ ఉంటుంది. అఫ్ కోర్స్ ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్లో ఖచ్చితంగా ఫేస్బుక్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా వాట్సాప్ అయినా ఖచ్చితంగా ఉంటుంది. సో దీన్ని మీరు యూజ్ చేయండి, వాడండి, వాడండి అబ్బా వాడండి. మన ఆన్లైన్ ఎంత ఉన్నాయి కదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్, దాన్ని వాడండి. అది వాడుకొని మంచిగా మీరు యూజ్ చేయండి, రీల్ చేయండి, ఫోటో చేయండి, అవన్నీ మీరు సోషల్ మీడియాలో వేసండి అబ్బా, మీ బిజినెస్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఇవంతా నేను క్లియరిఫికేషన్ మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో చాలా లెంతీగా అయిపోయింది, మీకు కూడా చాలా బోర్ చేశాను. I'm so sorry about it. But ఈ బిగినర్ కోసం ఉంది కాబట్టి వీడియో షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి and do subscribe the channel. ఓకేనా? మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.